రాణి
ఒక్కసారి ఉందామండి.
రాజరాజార్చితారాజ్ఞి రమ్యా రాజీవలోచన రంజనీ రమణీరస్య రక్తింకరినేకర రమా రాజేంద్రోదన రతిరూపారతిప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామారమణలంపట కావ్య కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియ వరద వామనైన వారుణి మద విఫల విశ్వాధికా వేద వేద్య విద్యాచల నివాసిని విధాత్రి వేదజనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశ్వరి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ కాంత కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనకనకతాటంకా లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సదుర్లభ త్రయీ త్రివర్గనిలయ త్రిసా త్రిపురమాలిని నియామయా నిరాలంబ సాత్మా రామ సుధాసుతి సంసార భంగ నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమా.
తీశాను తీశాను రండి. గురుగారిని పరిచయం చేయనా?
అసలే వేదములా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి అన్నారు. ఈ కార్యక్రమంతో ఇది ఒక భూలోక స్వర్గం అవుతుంది రాజమహేంద్రవరం, అందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఎక్కువ సమయం తీసుకోను, ఆల్రెడీ ఆలస్యం అవుతున్నది. ఒకే ఒక విషయం మీకు మనవి చేస్తాను. నామ వైశిష్ట్యం ఏమిటి, నామం ఎందుకు చెప్పాలి అంటే మానవుడు తరించడానికి ఎన్నో మార్గాలు చెప్పారు.
మనకి నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, సత్యం, దాస్యం, ఆత్మనివేదనం అని నవవిధ భక్తి మార్గాలను కూడా తరించవచ్చు. అందులో మళ్ళీ కర్మ మార్గంలో మనకి యజ్ఞము, తపస్సు, దానము ఇత్యాదులు కూడా చెప్పారు. ఇవన్నీ చెయ్యాలి అంటే చాలా ప్రయత్నం కావాలి. ముందు యజ్ఞం చేయాలి అంటే అందరితో సాధ్యమయ్యేటువంటిది కాదు. కానీ నామము చెప్పడం అనేది కంజాక్షునకు గాని కాయము కాయమే, పవన గుంభిత చర్మ భక్తిగాక వైకుంఠ పొగడని వక్త్రము వక్త్రమే డమడమ ధ్వనితోటి దక్కగాక అన్నారు పోతన గారు. భగవంతుడు ఇచ్చినటువంటి నోటితో రామ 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 అనడం అందరికీ సాధ్యమయ్యే పని కాబట్టి అందరం చెప్పుకోవచ్చు. నామస్మరణ చేయడం ద్వారా మనస్సులో ఉండేటువంటి దుఃఖము, బాధ, పీడ, చింత, అశాంతి ఇవన్నీ తొలగిపోతాయి. సుఖము, సంతోషము, సౌభాగ్యము, ఆనందము ఇవన్నీ లభిస్తాయి నామము చెప్పటం వలన. మనమేమి ఖర్చు పెట్టక్కర్లేదు, మనమేమి ప్రయత్నం చేయక్కర్లేదు, మన ప్రయత్నం ఏమి లేదు. భగవంతుడు ఇచ్చినటువంటి నోటిని ఏదో పేరు పలకకుండా, అందుకనే పూర్వం మన పెద్దలంతా పిల్లల పేర్లన్నీ భగవంతుడి పేర్లు పెట్టుకునేవారు. అంబ, శాంభవి, చంద్రమౌళి, రమణ, అపర్ణ, ఉమా, పార్వతి, కాళీ, హైమవతి, శివాత్మణయని, కాత్యాయని, భైరవి, ఇటువంటి పేర్లు ఉండేవి. ఇప్పుడు అశ, భుష, నశ, కుషాలు వస్తున్నాయి. పేర్లు పిలిచినంత మాత్రం చేత తరించిపోతావయ్యా.
చాలా ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నవారు శ్రీ హరిబాబు.
ఇప్పుడు హరే శ్రీనివాస బృందం చేత ఒక పెద్ద సత్కారం గురువు గారు.
జరిపారు. మీరందరికీ కూడా.
మంగరాజు గారు ఒక్కసారి.
హలో సార్, మీరు కానిచ్చేయండి.